First ever factory outlet Mukunda Jewellers Jubilee Hills Vizag branch లో త్వరలో ప్రారంభం.
సో అలాగే Purushottam Reddy గారు, తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఖమ్మంలో పర్యటనలో చేసినటువంటి కామెంట్స్ ఏవైతే ఉన్నాయో అవి అంటే ఎన్టీఆర్ గారిని కూడా ఆయన పొగడడం జరిగింది. అట్ the same time బీఆర్ఎస్ని కొంచెం తగ్గించండి అని కావచ్చు, అలాగే కొన్ని చాలా ఉద్రేకంగానే కొంచెం మాట్లాడారని అనుకోవాలి, పుష్ చేసేలాగానే. సో ఈ ఎఫెక్ట్ వల్లేనా రాబోయేటువంటి రోజుల్లో జగన్మోహన్ రెడ్డి ఖమ్మం పర్యటించేటువంటి అవకాశం ఉంది అనేటువంటి వార్తలు వినిపిస్తున్నాయి. ఖచ్చితంగా పర్యటిస్తారా జగన్మోహన్ రెడ్డి?
ఒకటి, తెలంగాణ రాజకీయాల్లో ఆంధ్రప్రదేశ్ మూలాలున్న లీడర్షిప్, అది రాజశేఖర రెడ్డి గారు కావచ్చు, వారి వారసులుగా వచ్చిన జగన్ గారు, పవన్ కళ్యాణ్ గారు, చంద్రబాబు నాయుడు గారు, వీళ్ళ ఇన్ఫ్లుయెన్స్ తెలంగాణ మీద ఖచ్చితంగా ఉంటుంది. అనేక కారణాలు ఇచ్చారు. పవన్ కళ్యాణ్ గారికి అభిమానులు ఉంటారు, జగన్మోహన్ రెడ్డి గారికి తండ్రి అభిమానులు ఉంటారు, చంద్రబాబు నాయుడు గారు స్వయంగా రాష్ట్రాన్ని పరిపాలించాడు కాబట్టి ఆయనకున్న ఇన్ఫ్లుయెన్స్ ఆయనకు ఉంటుంది. అయితే ఈ ఇన్ఫ్లుయెన్స్ అయ్యే ఓటర్స్ని కూడా తమ వైపు తిప్పుకునే విన్యాసాలు తెలంగాణ పార్టీలు గమ్మత్తుగా చేస్తుంటాయి. హైదరాబాద్లో రాజకీయాలు చేసేటప్పుడు ఆంధ్ర ప్రాంతానికి సంబంధించిన వాళ్ళు దేవుళ్ళు, రూరల్ ప్రాంతాల్లో రాజకీయాలు చేసేటప్పుడు ఆంధ్ర ప్రాంతం వాళ్ళు దెయ్యాలు. ఇది తెలంగాణ పార్టీలు వేసే ఎత్తుగడలు. అంటే గ్రేటర్ హైదరాబాద్లో ఆంధ్ర మూలాల వాళ్ళు బలంగా ఉంటారు కదా, కాబట్టి వాళ్ళు గెలుపోటములు నిర్ణయిస్తారు కదా, కాబట్టి వాళ్ళు దేవుళ్ళలాగా ఉంటారు. రూరల్ ఏరియాలో తెలంగాణ సెంటిమెంట్ ముందుకు తీసుకొస్తారు. ఇది అక్కడ రాజకీయ పార్టీలు మొదటి నుంచి చేస్తున్నటువంటి ప్రక్రియ. అయితే ఇక్కడ రేవంత్ రెడ్డి గారు చాలామంది తెలుగుదేశం పార్టీని కాంగ్రెస్ పార్టీ నాయకుడుగా ఉంటూ తెలుగుదేశం పార్టీని ఎందుకు దూవుతున్నాడు, తెలుగుదేశం పార్టీని నష్టం చేసిన కేసీఆర్ గారిని దిమ్మల్ని ధ్వంసం చేసేవాళ్ళు, తీసేవాళ్ళు అని మాట్లాడుతున్నారు. ఇక్కడ ఉద్దేశం ఏంటంటే, ఆయన ఉద్దేశం తెలుగుదేశం మీద ప్రేమతోనో, రామారావు గారి మీద గౌరవం ఉండొచ్చు, చంద్రబాబు నాయుడు మీద గౌరవం ఉండొచ్చు, వాళ్ళ అసోసియేషన్ వాళ్ళకు ఉండొచ్చు. దాని కారణంగా పాజిటివ్గా మాట్లాడినాడు. రామారావు గారి ఆశయాలు నిలబెట్టడం కోసం బీఆర్ఎస్ని భూస్థాపితం. రామారావు గారి ఆశయాల్లో భూస్థాపితం బీఆర్ఎస్ కాదు, కాంగ్రెస్. రామారావు గారు పార్టీ పెట్టింది కాంగ్రెస్కి వ్యతిరేకంగా.
అప్పుడు ఆ పార్టీ ఉంది కాబట్టి అప్పుడు బీఆర్ఎస్ లేదు కదా భూస్థాపితం చేయడానికి.
కాబట్టి ఇప్పుడు కాంగ్రెస్ అయితే ఉందిగా, కాంగ్రెస్ అయితే అడిగి పోలేదుగా, మరి వాళ్ళు కదా తెలుగుదేశం భూస్థాపన చేయాలి అంటే తెలుగుదేశం పుట్టికే కాంగ్రెస్కి వ్యతిరేకంగా.
అవును, నేషనల్ పార్టీ కదా.
ఇక్కడ లాజిక్ ఏంటంటే రేవంత్ రెడ్డి గారికి ఒక గ్లామర్ ఉంది. చంద్రబాబు నాయుడు గారి దగ్గర పనిచేశారు కాబట్టి చంద్రబాబు నాయుడు గారి పార్టీ నుంచి వెళ్ళిపోయేటప్పుడు ఆయన ఎప్పుడు ఏం అనడు. దాని కారణంగా వీళ్ళిద్దరి మధ్య మంచి కాంబినేషన్ ఉంది, గుడ్ రిలేషన్స్ ఉంది
ఇప్పటికీ చంద్రబాబు నాయుడు గారు శిష్యుడనే అంటారు కదా రేవంత్ రెడ్డి గారిని అప్పుడప్పుడు.
అంటే అనే ఒక ప్రచారం ఉన్నప్పుడు ఎవరైనా సరే మీరు ఒకసారి ఆలోచించండి జర్నలిస్ట్గా, తెలంగాణ ముఖ్యమంత్రి పవర్ఫుల్ ముఖ్యమంత్రి, హైదరాబాద్ ఉంది కాబట్టి వాళ్ళు శిష్యుడు అంటే ఒప్పుకుంటారా? అయినా రేవంత్ రెడ్డి గారు నవ్వుతూ ఎందుకు ఒప్పుకుంటున్నాడంటే అలా అనడం వల్ల చంద్రబాబు నాయుడు గారిని, రామారావు గారిని, తెలుగుదేశాన్ని ప్రేమించే వాళ్ళు ఆయన వెనకాల నిలబడరు. రేవంత్ రెడ్డి గారు శిష్యరికం యాక్సెప్ట్ చేయడంలో అది అసలు కథ.
ఓకే.
ఇంకో కథ కాదు. కాబట్టి రేవంత్ రెడ్డి గారు చంద్రబాబు నాయుడు గారి శిష్యుడు అని ముద్ర అట్లే ఉండింది అనుకోండి, కొంత ఇన్కన్వీనియన్స్గా ఉంటుంది, ఏది ముఖ్యమంత్రి అయిన తర్వాత ఆయన శిష్యుడు ఏంటని. కానీ గ్రేటర్ హైదరాబాద్లో ఉన్న ప్రతి రామారావు అభిమానించే వాళ్ళు ఎవరిని ఓటు ఎవరు ఓటేస్తారు? చంద్రబాబు నాయుడు గారి శిష్యుడు అనే ముద్ర రేవంత్ రెడ్డి గారికి వేస్తారు. రేపు గ్రేటర్ హైదరాబాద్లో మేయర్ ఎలక్షన్ జరిగితే తెలుగుదేశం పార్టీ ఎవరికి సపోర్ట్ చేయాలి? ఎన్డీఏలో భాగస్వామ్యం కాబట్టి బీజేపీకి చేయాలి. రేపు బీజేపీలు అడిగితే చేయక తప్పదు, చంద్రబాబు గారు కూడా వెళ్ళి ప్రచారం చేయాలి బీజేపీ కోటేయండి అని.
అవును.
కానీ ఆ పరిస్థితి వచ్చినా కూడా ఏదో చంద్రబాబు నాయుడు గారు బీజేపీ వాళ్ళు చెప్పారంటే పోయినారు, కానీ చంద్రబాబు నాయుడు గారిని అభిమానించే వాళ్ళందరూ మళ్ళీ రేవంత్ రెడ్డికి వేస్తారు ఈ ముద్ర ఉంటే. కానీ ఆ ముద్రని పదిలంగా కాపాడుకునే వ్యూహాత్మక వైఖరే రేవంత్ రెడ్డి గారు వ్యవహరిస్తున్నాడు. దీనివల్ల జరిగేది ఏంటంటే తెలుగుదేశం ఎదగదు, కాంగ్రెస్ పార్టీ భవిష్యత్తులో మూల్యాన్ని చెల్లించుకుంటుంది.
ఓకే.
కారణం ఏంటంటే కాంగ్రెస్లో ర్యాంక్ అండ్ ఫైన్ వాళ్ళు రామారావు గారిని ఒప్పుకోరు, రాజశేఖర రెడ్డిని ఒప్పుకుంటారు, ఎందుకంటే వాళ్ళ బ్యాక్గ్రౌండ్ వేరు. ఇప్పుడు మీరు అన్నట్టు రేవంత్ రెడ్డి జగన్మోహన్ రెడ్డి గారు ఖమ్మంకి వెళ్ళే పర్యటన ఉంది అని అర్థం ఏంటి? మీకు గుర్తుంటే 2014 ఎన్నికల్లో తెలంగాణ విభజనని వ్యతిరేకించాడు జగన్. అలాంటి సమయంలో కూడా ఖమ్మం ఎంపీ వైసీపీ గెలిచింది, ఖమ్మం జిల్లాలో 3 ఎమ్మెల్యే సీట్లు వైసీపీ గెలిచింది. వాళ్ళే వాళ్ళు వదులుకున్నారు. కానీ ఖమ్మంలో ఈరోజు కూడా హైదరాబాద్లో కానీ ఖమ్మంలో కానీ జగన్ గారి ఇన్ఫ్లుయెన్స్ చాలా బలంగా ఉంది. కాబట్టి ఇప్పుడు జగన్ గారు ఏం చేస్తారు? ఆడ పర్యటించడం ద్వారా ఆయన కాంగ్రెస్ పార్టీని తిడతాడు, అంతే కదా. రాజశేఖర రెడ్డి గారిని జైల్లో పెట్టింది, రాజశేఖర రెడ్డి గారిని ఎఫ్ఐఆర్లో పెట్టింది, నన్ను అవన్నీ కాంగ్రెసే కదా. ఇప్పుడు కాంగ్రెస్కి వ్యతిరేకంగా జగన్ మాట్లాడినాడు అనుకో, అక్కడ రాజశేఖర రెడ్డి గారిని అభిమానించే వాళ్ళందరూ ఆలోచిస్తారు. దానితో రేవంత్ రెడ్డి గారు రామారావుని పొగడుతున్నాడు, రేవంత్ రెడ్డి గారు రామారావుని పొగడుతున్నాడు. జగన్ వచ్చి కాంగ్రెస్ ఒక మాట అంటే రాజశేఖర రెడ్డి అభిమానించే వాళ్ళు ఎవరు కోటేయాలి? ఆటోమేటిక్గా బీఆర్ఎస్ వైపు మళ్తారు. అంటే ఎవరు వ్యూహాలు వాళ్ళవే. కాబట్టి రేవంత్ రెడ్డి గారు ఈ విన్యాసాలు ఎక్కువ చేస్తే రేవంత్ రెడ్డి గారు బలమైన పునాదులైనటువంటి కాంగ్రెస్ పునాదులు దెబ్బతింటాయి. కాంగ్రెస్ పునాదులు జగన్మోహన్ రెడ్డి గారి అభిమానులు కూడా ఉన్నారు. ఇప్పుడు రేపు బీజేపీకి సపోర్ట్ చేశారనుకోండి తెలుగుదేశం పార్టీ వాళ్ళు, ఓట్లేస్తారు. అసలు తెలుగుదేశం పార్టీ వాళ్ళు పోటీ చేశారంటే హైదరాబాద్లో వ్యూహాత్మకంగా ఎక్కువ సీట్లు ఉండే చోట, ఎక్కువ ఆంధ్రులు ఉండే చోట, ఎక్కువ తెలుగుదేశం ఇన్ఫ్లుయెన్స్ ఉండే చోట్ల బీజేపీ వ్యూహాత్మకంగా 10 కార్పొరేటర్లుగా తెలుగుదేశంలో పెట్టేస్తుంది. అప్పుడు ఏం చేస్తారు రేవంత్ రెడ్డి గారు? వాళ్ళు ఓట్లు పోయా, ఈ జగన్మోహన్ రెడ్డి గారు వచ్చి రాజకీయం చేయడం వల్ల, రామారావు పోవడం వల్ల వీళ్ళు ఓట్లు పోతాయి. అప్పుడు ఉభయ భ్రష్టత్వం కాంగ్రెస్కి వస్తుంది. కాబట్టి మనం మన పునాదులు దెబ్బ తీసుకుని వస్తుంది. కాబట్టి రేవంత్ రెడ్డి గారు వ్యవహరిస్తున్న తీరు వల్ల తాత్కాలికంగా వాళ్ళకి లాభం నష్టం రావచ్చే కానీ లాంగ్ రన్లో కాంగ్రెస్ పార్టీ పునాదులు దెబ్బతింటాయి, అది మనకు కనపడుతుంది. కానీ రేవంత్ రెడ్డి మాత్రం ఇప్పుడు తాత్కాలికంగా ఏం జరుగుతుందో చూద్దాం, మళ్ళీ తర్వాత వస్తే మా రాజశేఖర రెడ్డి మా వారసులు అని, నేను రాజశేఖర రెడ్డి వారసులు అని చెప్తారు ఎక్కువ మాట్లాడతారు. రాజశేఖర రెడ్డి గారు చాలా గొప్ప, అప్పుడప్పుడు శర్మిలా గారు పెట్టి మీటింగ్లో చెప్తున్నాడు కదా, రాజశేఖర రెడ్డి చూసి చాలా నేర్చుకున్నాను, రాజశేఖర రెడ్డి ఆశయాలు ఆయన మాట్లాడతారు. కానీ రేవంత్ రెడ్డి గారు ప్యూర్లీ పాలిటిక్స్ చేస్తున్నాడు. కొన్ని సందర్భాల్లో సక్సెస్ అవుతాయి. ఇదే కంప్లీట్ అయితే మాత్రం రేపు రివర్స్ అయ్యే అవకాశాలు ఉంటాయి. జగన్ గారి ఎఫెక్ట్ ఖచ్చితంగా తెలంగాణ మీద పడుతుంది, జగన్ గారు కూడా ఇన్వాల్వ్ అవుతాడు.
సో ఏదేమైనా కానీ ఒకటే అయితే అర్థమైంది మీ మాటలు బట్టి, రాజకీయ నాయకులు మాట్లాడే మాటల్లో చాలా అంతరార్థాలు అర్థాలు ఉంటాయి. సో అవన్నీ అర్థం చేసుకోవడం అందరి వల్ల కాదు. సో దానికి కాస్త అనుకూలంగానే ప్రజలు కూడా ఆలోచిస్తారని చెప్పి ఆశిద్దామండి. Thank you so much for your participation Purushottam Reddy గారు.